స్థలం ఉందా?
స్థలం ఉంది సార్.
ఇంటి జాగా ఉందా?
ఇంటి జాగా ఉంది సార్. అంటే పేపర్లు కూడా ఉన్నాయి సార్. ఉన్నాయి, కట్టుకునేంత స్తోమత అయితే లేదు సార్.
అంటే ఇల్లు ఇస్తే కట్టుకుంటారు.
మీరు దయదలిస్తే కట్టుకోగలం.
ఇప్పుడు కలెక్టర్ గారు ఇద్దరికి ఎట్లా పెట్టారనుకుంటా మీరు?
ఎస్,
ఈ ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి,
అందరూ జాయింట్ హౌస్ ఉన్నారు సార్. మీరు చెప్పినట్టు ఒక హౌస్ అడిగారు సార్, ఒక హౌస్ మనం
ఆ ఇల్లు ఒకటి ఇచ్చేసేయండి, ఇమీడియట్ కట్టుకుంటారు.
ఎస్
రెండో అతనికి ఆటో ఒకటి, ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి, చేసేయండి.
రేపే డెలివరీ చేస్తాం,
అతను ఎక్కడికి ఆపరేట్ చేసుకుంటాడు, కొంత డబ్బులు సంపాదించుకుంటారు.
రేపే డెలివరీ చేస్తాం.
మీరు కూడా ఆలోచించండి, మా ఇంట్లో అందరూ కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే నేను చెప్తాను కలెక్టర్ కూడా. నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే, నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి. నువ్వు చదువుకోలేదమ్మా? నువ్వు 5వ తరగతి చదువుకున్నావా?
లేదా పరిస్థితి సార్. నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అతల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను సమస్యను చాలా పేద పరిస్థితి నాది.
చూద్దాం చూద్దాం ఏం చేయాలని ఆలోచిస్తున్నా మీ అందరికీ. నేను చూస్తాను, చూసి ఈ 4 ఎకరాలు భూమి ఉంది కదా,
కట్టుకునే స్తోమత లేక పిల్లలు
అవును,
చూడండి, సంఘాలు కూడా తీసుకోండి,
చదివించుకోలేకపోతున్నాను.
ఎస్ ఎస్, మెడికల్
ఎట్లా చేయాలి నేను చెప్తాను, ఆలోచిస్తాను, ఒక ప్లాన్ చేద్దాం. ఓకే అమ్మా, నేను చూసుకుంటాను.
నాకు చాలా సంతోషం సార్ మీకు.
ఈ రెండు చేస్తాం, ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్గా. అదే మరి ఆటో ఇప్పిద్దాం, చేద్దాం. రండి లే, అతను సెటిల్ అవుతాడు లైఫ్లో, వీళ్ళని ఏం చేయాలో చూద్దాం. కరెక్ట్గా ఇచ్చేస్తున్నారు కదమ్మా.
నెల నెలకు ఒకటే 6 గంటలకు ఇస్తున్నారు సార్.
ఏమన్నా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఏమన్నా ఉన్నాయా?
చాలా సంతోషం.
ఏం లేవు కదా, ఎవరు తీసుకోరు కదా. అడిగినా ఇవ్వద్దండి.
మేము నాకు నా సంతోషం నాకు సార్. సార్ నువ్వు సీఎం కావాలి సార్ మరి
అదమ్మా మంచిదమ్మా.
సార్.
పాలు తీసుకోండి సార్.
పాలు కనుక లైట్ పెట్టి
పాలు లైట్
కాదు కాదు,
మీటింగ్ లేట్ అవుతుంది
లేదు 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 లేదు,
2 మినిట్స్
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి అయిపోతుంది.
కొద్దిగా కొద్ది నిమిషం.
మినిట్ సార్, ఒక్క మినిట్ ప్లీజ్,
ఏం కాదు సార్,
సార్, వచ్చాను
ఒక్క మినిట్
ఒక్క నిమిషం. లేదు, తాగుతారు, పాలు
వచ్చేయండి సార్.
సార్, ఒక్క
తాగుతారు.
మళ్ళీ మాకు అక్కడే పక్కన
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపోయింది, అయిపోయింది,
ఈడే ఉంది, ఈడే లోపల
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు
అయిపోయింది సార్.
అయిపోయింది.
ఇంకా
అయిపోయింది సార్.
రెండు
వెన్యూనే సార్, టెంపుల్ తర్వాత స్పీచ్.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే వద్దులే ఆయనకి
పాలు
మినిస్టర్ గారికి
లేదు లేదు,
ఇంకా రా.
టేస్ట్ చేయండి, టేస్ట్ చేయండి తీసుకోండి సార్.
పాలు.
దూరం పెట్టరా.
పాలు పాలు
They are so happy sir, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్నటి నుంచి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
మంచి.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు, కొంచెం వర్కౌట్ చేయండి.
ఓకే సార్.
నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా, అన్ని కుటుంబాలను కూడా చేద్దాం.
మీరు రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం, చేద్దాం. ఓకే అమ్మా, thank you.